జిల్లాలో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని కేంద్ర కమ్యూనికేషన్లు గ్రామీణ అభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు వైద్య కళాశాలలో బుధవారం ప్రారంభించారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినోత్సవం సందర్భంగా కార్యక్రమం ప్రారంభించడం సంతోషదాయకమని చెప్పారు. దేశ స్థితిగతులు మార్చిన వ్యక్తి ప్రధానమంత్రి అని అన్నారు. ప్రపంచంలో నాలుగవ ఆర్థిక శక్తిగా నిలబెట్టుటకు యూపీఐ టెలికమ్యూనికేషన్ వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెచ్చారని చెప్పారు. ముప్పై కోట్ల సెల్ ఫోన్లు దేశంలో తయారు చేసే ఎగుమతులు చేసే పరిస్థితి ఉందని అన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో జాతీయ రహదారులు, విమానాశ్రయాలు ఉన్నాయని అన్నారు. మహిళ ఆరోగ్యం జాతీయ ఆరోగ్యం అని ఆలోచించి స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం ప్రారంభించారని అన్నారు. ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన ఆరోగ్యవంతమైన కుటుంబానికి నిలయంగా ఉంటుందని చెప్పారు. అక్టోబర్ రెండవ తేదీ వరకు కొనసాగే ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాలో సబ్ సెంటర్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, సామాజిక ఆరోగ్య కేంద్రాలు, జిల్లా ఆసుపత్రుల్లో వైద్య శిబిరాలని నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం కింద జిల్లాలో ఇప్పటి వరకు ఎనిమిది పాయింట్ అరవై లక్షల మంది నమోదు అయ్యారని, శతశాతం నమోదు అయ్యి సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
అయితే దేశ గతిని మార్చే నాయకులు ఈ ప్రపంచంలో అతి తక్కువ మంది ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి తన జీవితాన్ని మొత్తం పూర్తిగా దేశ ప్రజల కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తి శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. వారికి మనస్ఫూర్తిగా మీరందరూ కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే నేను ఏది పడితే అది ఎవరిని పడితే ఆడ పొగట్టం అని కాదు. నేను అమెరికాలో ఉన్నాను. అమెరికాలో ఉన్నప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాను, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. మొదటి పది పదిహేను సంవత్సరాలు అక్కడ ఎవరికి దీపావళి అంటే తెలిసేది కాదు. అలాంటిది ఈ రోజున అమెరికా మొత్తం దీపావళి సెలవిచ్చి సెలబ్రేట్ చేసుకునే విధంగా చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. ఆ ఇరవై నాలుగు సంవత్సరాల ప్రయాణంలో ఒక ఇండియన్ అంటే ఆ గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూడా ప్రధానమంత్రి మోదీ గారు. మరి అవి కాకుండా ఇక్కడ చూసుకుంటే ఇందులో చాలా మంది చదువుకునే విద్యార్థులు ఉన్నారు. ఒక్కొక్క మీరు ఈ వయసులో మీకు రాజకీయాలు మీద అవగాహన ఉండకపోవచ్చు. సమాజంలో కొన్ని మార్పులు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి అనేది తెలియకపోవచ్చు. అయినా కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే అతి తక్కువ మంది నాయకులు వారి జీవితాన్ని పూర్తిగా త్యాగం చేసి కష్టపడతారు. ఈరోజు భారత్ నాలుగవ ఆర్థిక శక్తిగా ఉంది అంటే ఎక్కడో పదో నంబర్ పైన ఉండేదాన్ని నాలుగో దానికి తీసుకొచ్చారు కేవలం పదకొండు సంవత్సరాల్లో. ఇంతకుముందు ప్రతి స్టేట్లో రకరకాల ట్యాక్సులు, ఎవరు ఏ ట్యాక్స్ వసూలు చేస్తారో తెలియంది ఒక జిఎస్టి అని ఇండియా మొత్తానికి ఒకే ట్యాక్స్ తీసుకొచ్చారు. వాటి రేట్లు కూడా రేపు తగ్గించబోతా ఉన్నారు. యూపీఐ ప్రతి ఒక్కరు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా యూపీఐ ద్వారా ఈ రోజున ఎక్కడ కావాలంటే ఎక్కడ మనీ ట్రాన్స్ఫర్ చేసుకునే విధానం. టెలికాంలో ఒక విప్లవం. ఒకప్పుడు ఐదారు కోట్ల సెల్ ఫోన్లు మనం ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం. ఈరోజు ముప్పై కోట్ల సెల్ ఫోన్లు ఇండియాలో తయారు చేసి.
ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే ఏపీఎంఐఎస్ ఎండీగా ఉన్నటువంటి గిరీష గారికి, అలాగే జిల్లా కలెక్టర్ కొత్తగా విచ్చేసినటువంటి తమీం అన్సారియా గారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ, అలాగే జెడ్పీ చైర్మన్ ఉన్నటువంటి ఎన్రి కృష్ణ గారికి, డిప్యూటీ మేయర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గుంటూరు నగర ప్రజలకు సుపరిచితులు తులసి రామచంద్ర ప్రభు గారికి, అలాగే పీసీఎంఎస్ చైర్మన్ ఉన్నటువంటి వడ్రానం హరిబాబు గారికి, ముందున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జీజీఎస్ సూపరింటెండెంట్ రమణ గారికి, అలాగే డిఎంహెచ్ఓ గారికి, ఇతర పెద్దలకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఒక మంచి కార్యక్రమం. భారతదేశంలో ముఖ్యంగా మహిళల ఆరోగ్యం పట్ల అనేక రకాలుగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో దీపం ఏదైతే దీపం పథకం ఈరోజు ఆరోగ్యానికి మహిళలు వంట చేసేటప్పుడు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది కట్టెల పొయ్యి మీద. అటువంటి వాటిని ఇరాడికేట్ చేయాలని, తగ్గి తగ్గించాలనేటువంటి ఆలోచనతో గ్యాస్ సిలిండర్స్ ఇచ్చేటువంటి ఒక పథకాన్ని రూపుదిద్దుకొని ఈ రోజు మనం చాలా సంవత్సరాలు చూస్తూ ఉన్నాం. అటువంటి మంచి కార్యక్రమాల్ని భారతదేశంలో ప్రవేశపెట్టి మహిళలకు అనేక రకాలుగా ఆరోగ్య కల్పన కోసం ఈరోజు స్వస్థ నారి స్వశక్త పరివార్ అనేటువంటి నినాదంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ఈరోజు ప్రారంభిస్తూ ముఖ్యంగా అనేక విషయాల మీద, ముఖ్యంగా మహిళల ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వడంతో పాటు కుటుంబం, సమాజం బలోపేతం కోసం మహిళల ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం అనేటువంటి విషయాన్ని మీ అందరి ద్వారా.